ఉన్నాను కదా, కాస్త విశ్రాంతి తీసుకోవచ్చు కదమ్మా నా బంగారు తల్లి. అది కాదత్తయ్యా, ఉదయాన్నే నేనిలా పనులు చేయకపోతే ఏదోలా ఉంటుంది. అది నా దినచర్యలో భాగమత్తయ్యా. బాగానే చెప్పావు గాని ముందు నువ్వెళ్ళు, నీకోసం వేడినీళ్లు సిద్ధం చేశాను, వెళ్ళి స్నానం చేసొద్దువు. అంతవరకు ఈ చెట్లు, ఆ పక్షులు, అదిగో ఆ ఆకాశాన్ని చూసి కాసేపు వాటితో మాటలు కలుపుకో. ఏంటత్తయ్యా మీరనేది? వాటితో మాట్లాడాలా? ఈ లోకంలో వాటికి మించిన స్నేహితులు మనకెవరున్నారో చెప్పు. నువ్వు ప్రశాంతంగా ఉండాలంటే ప్రకృతితోనే మాట్లాడాలి. ఆనందంగా ఉండాలంటే ఆకాశంతో చెలిమి చెయ్యాలి. నవ్వుతూ ఉండాలంటే నేలతో ముచ్చట్లు పెట్టుకోవాలి. అరేరే అత్తయ్య, మీరు భలే చెప్తున్నారు. మనం ఆడవాళ్లం కదమ్మా, అందరూ మనల్ని వంటింటి కుందేళ్లని నిర్ధారించేస్తారు. గడప దాటి బయటకి వెళ్ళకూడదని నియమాలు నిబంధనలు పెట్టేస్తారు. ఏంటో ఈ లోకం తీరు అంతే. ఆడదానికి స్వేచ్ఛ ఉందంటూనే ఒక రకమైన సంకెళ్లతో బంధించేస్తారు ఈ జనం. అందుకే మనకి ప్రకృతే నిజమైన నేస్తం. అబ్బబ్బా, భలే చెప్పారత్తయ్యా. సర్లే, ఇలాంటి విషయాలు ఇంకా బోలెడని చెప్తుంటాన్లే. ముందు నువ్వెళ్ళి కాస్తలా కాసేపు కూర్చో, నేను వేడినీళ్ల సంగతి చూస్తాను
అంటూ శారదమ్మ అక్కడి నుండి వెళ్తుంది. తన అత్తను, అత్త మాట తీరును చూసి కవిత చాలా సంతోషిస్తుంది. ఆ సంతోషంలో ఆనంద బాష్పాలు కూడా వస్తాయి. ఇక అప్పుడే అక్కడికి కవిత భర్త హరి వస్తాడు.
ఏంటోయ్ అలా కన్నీళ్లు పెట్టుకుంటున్నావు? అమ్మేమైనా మాట్లాడిందా? ఏమైనా ఇబ్బంది పెడితే చెప్పు. అబ్బే అదేం లేదండి, అత్తయ్య లాంటి వాళ్లను నేనెప్పుడూ చూడలేదు. చాలా సరదా మనిషి, ఎంతో ప్రేమగా మాట్లాడుతుంది. ఆమెతో మాట్లాడుతుంటే నాకు చాలా హాయిగా ఉందండి. మరెందుకు ఆ కన్నీళ్లు? నా చిన్నప్పుడే మా అమ్మ చనిపోయింది. నేను పెరిగిన వాతావరణం వేరు. కానీ అత్తయ్య లాంటి అమ్మ నాకుండుంటే ఈ లోకంలో నా అంత అదృష్టవంతురాలు ఇంకెవ్వరూ ఉండేవారు కాదు. ఇంత మంచి అత్తమ్మను నాకిచ్చిన ఆ దేవుడికి నేను ధన్యవాదాలు చెప్పుకోవాలి. అదేంటి, ఏ ఇంట్లో అయినా అత్తాకోడళ్ళంటే గొడవలే కదా ఉంటాయి. మరి మీరేంటిలా కలిసిపోయారు? మీరు వారంలో ఒక్కసారైనా పోట్లాడుకుంటే చూద్దామని తెగ సంబరపడ్డానే. మిమ్మల్ని ఇలా కాదు, ఏం చేస్తారో చూడండి
అంటూ కవిత తన భర్త హరికి గిలిగింతలు పెడుతుంది. ఇక అప్పుడే అక్కడికి శారదమ్మ వస్తుంది. సరదాగా మాట్లాడుకుంటున్న కవిత హరిని చూసి నవ్వుకుంది.
పొద్దున్నే ఏంట్రా నీ గోల? కోడలి దగ్గర అల్లరేంటి? వెళ్ళి నీ పని నువ్వు చూసుకోపో. నీకు నేను అల్లరి చేయడమే కనిపిస్తుందా? నీ కోడలు అల్లరి చేయటం అస్సలు కనిపించటం లేదా? అప్పుడే నువ్వు నీ కోడలికి వత్తాసు పలకటం మొదలెట్టావు.
అవునరా, నీతో నాకు పని లేదు, వెళ్ళి నీ పనేదో నువ్వు చూసుకోపో
అంటూ శారదమ్మ తన కోడలు కవితను తీసుకెళ్తుంది. ఇక మరుసటి రోజు కవిత సవతి తల్లైన కాంతమ్మక్కడికొస్తుంది. అత్తారింట్లో సంతోషంగా ఉన్న కవితని చూసి తట్టుకోలేకపోతుంది కాంతమ్మ. మరోవైపు తను రావటం గమనించిన శారదమ్మ నవ్వుతూ,
ఏంటొదినా, నీ కూతురిపై బెంగ పెట్టుకున్నావా ఏంటి, అప్పుడే ఇలా వచ్చేసావు? ఆ అవునమ్మా, నా బంగారు తల్లి ఎలా ఉందో చూద్దామని వచ్చాను. వీలైతే తనను ఒక రెండు రోజులు పుట్టింటికి తీసుకెళ్లడానికి వచ్చాను. అదేంటొదినా, పుట్టింటికి రావడానికి ఇంకా సమయం ఉంది కదా? సమయం ఉంది, కానీ అక్కడ వాళ్ళ నాన్న పరిస్థితి ఏం బాలేదు. తీవ్రమైన దగ్గుతో బాధపడుతున్నాడు. ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్యం కూడా చేయించాం. కవితనే కలవరిస్తున్నాడు. అందుకే తీసుకెళ్దామని.
కాంతమ్మ ఆ విషయం చెప్పగానే కవిత కన్నీళ్లు పెట్టుకుని బోరున ఏడుస్తుంది. కవిత అలా ఏడవటం చూసి హరి ఓదార్చాడు.
కవిత, మావయ్యకేం కాదు, వైద్యం చేస్తున్నారు కదా, అంతా బాగైపోతుంది. నువ్వెళ్ళు, వెళ్ళి మావయ్యను పరామర్శించు. నేను అమ్మ వీలు చూసుకొని అక్కడికొస్తాం. ఏవండి, మీరు కూడా నాతో పాటు రండి, మీరు నా పక్కనుంటే బావుంటుంది.
కవిత మొహంలో ఏదో అలజడి, తెలియని భయం కనిపిస్తాయి హరికి. ఇక తను మాట్లాడేలోపు కాంతమ్మ,
అరే ఏంటమ్మా నువ్వు, అల్లుడి గారికి అవతల పనుందంటున్నారు కదా, తీరిక చూసుకొని వస్తానని చెప్పారు కదా, నువ్విలా మారం చేస్తే ఎలా? అల్లుడిగారు వస్తారులే, నువ్వు ముందు పద, మనం వెంటనే నాన్న దగ్గరికి వెళ్ళాలి. అమ్మా కవిత, వెళ్ళమ్మా వెళ్ళు, నాన్నగారికి కావాల్సింది చూడు, నేను కూడా ఈ లోపు వచ్చేస్తాను.
అలా శారదమ్మ చెప్పడంతో కవిత బట్టలు సర్దుకొని తన సవతి తల్లి కాంతమ్మతో కలిసి బయలుదేరింది. ప్రయాణం మధ్యలో కాంతమ్మతో ఏమీ మాట్లాడదు, మౌనంగానే తన వెంట నడుస్తుంది. అలా ఇద్దరూ ఇంటికి చేరుకు ఇంటి వద్ద వాళ్లకి కాంతమ్మ కూతురు వాణి ఎదురుపడింది. ఏంటే అమ్మా ఇంత ఆలస్యంగాన రావటం? వెళ్ళి నీ మొగుణ్ణి చూడు, తప్పతాగి తూలుతున్నాడు, గదిలో మొత్తం వాంతులు చేసుకున్నాడే, ఆయనలా చేస్తున్నాడు, నువ్వేమో ఈ వగలాడిని వెంటబెట్టుకొస్తున్నావు. ఏంటే కవిత, నీ మొగుడు బావున్నాడా? బానే ఉంటాడులే.
ఏమే, నీకెన్నిసార్లు చెప్పానలా మాట్లాడొద్దని? నీకన్నీ నీ అబ్బ పోలికలే వచ్చాయి కదే. నలుగురిలో నవ్వుల పాలు చేయడం తప్ప నీకు మీ నాన్నకు ఏం రాదు.
చాల్ చాల్లే, ఇంతకీ దీన్నెందుకు తీసుకొస్తున్నట్టు?
ముందింట్లోకి పద, చెప్తాను.
అలా కాంతమ్మ వేగంగా ఇంట్లోకి వెళ్లటం మొదలెట్టింది. మరోవైపు ఇంట్లోకి వెళ్లడానికి భయపడుతుంది కవిత. ఇంట్లోకి వెళ్లగానే కొన్ని కాగితాలు చూపించి అందులో సంతకం పెట్టమంది కాంతమ్మ.
ఎందుకమ్మా ఇప్పుడు ఈ సంతకాలు?
అలా కవిత అనగానే కాంతమ్మకి ఎక్కడలేని కోపం తన్నుకొచ్చింది. వెంటనే కవిత ఆ చెంప ఈ చెంప వాయించేస్తుంది.
ఏంటే అత్తారింటికెళ్ళగానే నోరులేస్తుంది? నా గురించి తెలుసు కదా, అయినా సంతకం ఎందుకని అడుగుతావేంటి?
అమ్మా, అదేదో ఆశగా అడిగింది కదా, చెప్పేసేవే, దాని ముచ్చట కూడా తీర్చేసేయి.
వసై కవిత, నీకీ జన్మలో పెళ్లి చేయకూడదనుకున్నాను. ఈ ఇంట్లో నా ముందు పని మనిషిలా బతికేలా చెయ్యాలనుకున్నాను. కాని అది జరగలేదు. నీ తండ్రి వల్ల నేను అనుకున్నది అస్సలు జరగలేదు. నీ పెళ్లికి డబ్బు మొత్తం తగలేశామే. ఇప్పుడు చేతిలో చిల్లిగవ్వ కూడా లేదు. అందుకే నీ పేరుపై ఉన్న పదెకరాల పొలంలో కాస్త అమ్మాలనుకుంటున్నాను. ఏంటి, పొలం అమ్ముతారా?
కవిత అలా అనగానే మరోసారి కవితని ఆ చెంప ఈ చెంప వాయిస్తుంది కాంతమ్మ. ఆ దెబ్బలు భరించలేకపోయింది కవిత.
మరీ ఇలా పశువులా కొడుతున్నావు కదమ్మా, కాస్తైనా జాలి చూపించు. నేనేం నీ సొంత తల్లిని కాదే, నీపై నాకు జాలి దయ ఉండడానికి అస్సలుండదు. ముందు సంతకం పెట్టు. జాలంట జాలి.
అమ్మోయ్, పొట్ట చెక్కలయ్యేలా నవ్వొస్తుంది నాకు. నీ సవతి కూతురు నటన చూడలేకపోతున్నా అని బలవంతంగా కవితని కొట్టి తిట్టి పొలం కాగితాలపై సంతకాలు చేయించుకున్నారు. ఇక ఆ రోజు రాత్రి తీరిగ్గా కూర్చొని ఉంటే వాళ్లకి భోజనం చేసి వడ్డిస్తుంది కవిత. వంట వరపు అయ్యాక కాంతమ్మకి భోజనం వడ్డిస్తుండగా ఒక ముద్ద నోట్లో పెట్టుకోగానే భద్రకాళిలా మారిపోయింది కాంతమ్మ.
ఏంటే ఈ కూరంటే నాకు అసహ్యమని నీకు తెలుసు కదా, మళ్ళీ దీన్నెందుకు చేశావు? అయ్యో మర్చిపోయానమ్మా, ఏదో పరధ్యానంలో ఉండి మర్చిపోయాను. మర్చిపోతావే, నువ్విప్పుడు కొత్త కోడలివి కదా, మర్చిపోతావు. నీకిలా కాదే, నిన్నేం చేస్తానో చూడు
అంటూ కవిత జుట్టు పట్టుకుని లాక్కొని వంటగదిలోకెళ్తుంది. వంటగదిలో పొయ్యిపై మంట పెట్టి కవిత చేతుల్ని ఆ మంటపై ఉంచుతుంది. నొప్పి తట్టుకోలేక అల్లాడిపోతుంది కవిత.
అమ్మా, చాలా నొప్పిగా ఉంది అమ్మా, నా వల్ల కావటం లేదు, నన్ను దయచేసి వదిలేయండి, వదిలేయమ్మా. కాలిందా? బాగా కాలిందా? మరి నాకు కూడా అలాగే కాలుతుంది. ఇష్టం లేని కూరొండి పెడతావే నువ్వు. అమ్మా దేవుడా, నొప్పి భరించలేకపోతున్నానమ్మా.
అలా కవిత ఏడుస్తూ వేడుకుంది. అయినా కాంతమ్మ వదిలిపెట్టదు. చిత్రహింసలు పెడుతుంది. సవతి కూతురని ఇష్టం వచ్చినట్టు చేస్తుంది. కాంతమ్మ చేసే గాయాల వల్ల కవిత ఆరోగ్యం కూడా పాడైపోయింది. ఇక ఆ మరుసటి రోజు ఇంటి పని వంట పని అన్నీ చేయించుకున్నాక కాళ్లు పట్టమంది కాంతమ్మ.
అమ్మా, ఇక మా ఇంటికి నేను వెళ్తాను, నన్ను పంపించేసాయి. ఏంటే వెళ్ళేది? నీ బతుకిక్కడితో సమాప్తం చేద్దామని అనుకుంటుంటే.
ఏంటమ్మా నువ్వనేది?
అమ్మా, నీ కూతురికి సరిగా అర్థం కావట్లేదే, నేను వివరంగా చెప్తానుండు. ఏం లేదే అక్కా, నువ్వు చచ్చావనుకో ఆ ఇంటికి కోడలిగా నేను వెళ్తాను. అప్పుడు నువ్వు సుమంగలిగా పోతావు, నేను మూడు ముళ్ళు వేయించుకొని ఆ ఇంటికెళ్తాను. అప్పుడు మనిద్దరికీ మంచి జరుగుతుంది కదా.
ఒసేయ్, అలా చేయటం తప్పే.
తప్పా తప్పున్నారా? నీకు మంచి మొగుడు రావడం చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది. అమ్మా, నేను భరించలేకపోతున్నా. ఇక అక్క కథ ముగించేసేయమ్మా.
చంపే సమయం వచ్చేసిందే.
అలా కాంతమ్మ అంటుండగా అప్పుడే అక్కడికి హరి శారదమ్మ వస్తారు. అప్పటి వరకు చాటు నుండి వాణి కాంతమ్మలు మాట్లాడేది వింటుంటారు. హరికి కోపం తన్నుకొస్తుంది.
ఛీ, మీరసలు మనుషులేనా? ఆడదని కూడా చూడకుండా ఇలా చిత్రహింసలు పెడతారా? ఒరేయ్ హరి, ఇలాంటి వాళ్లను ఊరికే వదిలిపెట్టకూడదు, తగిన బుద్ధి చెప్పి తీరాల్సిందే
అంటూ శారదమ్మ పోలీసులను పిలుస్తుంది. పోలీసులు వచ్చి వాణి కాంతమ్మలని అరెస్ట్ చేస్తారు. వాళ్లని తీసుకెళ్తుంటే కాంతమ్మ మాత్రం తప్పు చేశానని బాధపడదు.
ఇదిగో శారదమ్మ, ఇవాళ కాకపోతే రేపైనా నేను జైలు నుండి బయటకొస్తాను. అంతవరకు హాయిగా నిద్రపో, ఎందుకంటే నేనొచ్చాక ఆ నిద్ర నీకు ఉండదు కాబట్టి.
అలా బెదిరించి వెళ్తుంది. ఇక గాయాల పాలైన కవితని ఇంటికి తీసుకెళ్తారు హరి శారదమ్మ. ఇక ఆ రోజు నుండి తన